హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి అలా పెళ్లిపీటల మీద కూర్చొని ఉంటుంది. ప్రశాంత్ కూడా పక్కనే కూర్చొని ఉంటాడు. టెన్షన్గా అటు ఇటు చూస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ వైపు చూసి సీరియస్గా ఇంకా చెప్పొద్దు అన్నట్టుగా, ఇంకా ఏ విషయం బయట పెట్టొద్దు అన్నట్టుగా వాళ్ళ అమ్మ వైపు కోపంగా చూస్తూ ఉంటే ప్రమీల సైలెంట్గా నిలబడి ఉంటుంది. అప్పుడే అందరూ కూడా అలా చూస్తూ ఉంటే జానకి కంగారు పడుతూ ఇలా అంటూ ఉంటుంది, ఆద్య ఏదో జరుగుతుంది అన్నావు, మరి ఏంటమ్మా ఇంకేమీ జరగట్లేదు, ఇంకా కొద్దిసేపట్లో తాళి కట్టబోతున్నాడు, ఇక్కడ ఏమీ జరగట్లేదు, అసలు ఏమన్నా జరుగుతుందా ఆద్య అని అంటూ జానకి అడుగుతూ ఉంటే అప్పుడే ఆద్య కొంచెం సేపు ఉండు పెద్దమ్మ, నువ్వు కాసేపు ఉండు, ఏదైనా జరుగుతుందేమో చూద్దాం, జరుగుతుంది ఖచ్చితంగా అని ఆద్య అంటుంది. ఇక అప్పుడే జానకి ఏడుస్తూ కంగారు పడుతూ అలాగే చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, బాబు ఈ తాళి తీసుకొని అమ్మాయి మెల్లో కట్టు బాబు అని అంటూ అడగటంతో సరే అని చెప్పేసి ఇక అప్పుడే ప్రశాంత్ లేచి ఇలా తాళి కడదామని చెప్పి రామలక్ష్మి మెల్లో తాళి కడుతూ ఉంటాడు. ఇక తాళి కడుతూ ఉండటం కూడా జరిగిపోతూ ఉంటుంది. అప్పుడే జానకి కంగారు పడుతూ ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ ఆగు అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే అందరూ ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు. అప్పుడు జానకి అంటుంది, ఆపు, అలాగే ఉండు, తాళి కట్టొద్దు అని అంటుంది. అలా అనేసరికి రఘురామ్ ఇలా అంటాడు, జానకి ఏం మాట్లాడుతున్నావు అని అంటే అప్పుడే జానకి ఇలా అంటూ ఉంటుంది. దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేసి, అవునండి వీడు దుర్మార్గుడండి, వీడు చూసావా రామలక్ష్మి కళ్ళల్లో ఏ అమ్మాయికైనా పెళ్లి జరుగుతూ ఉంటే సిగ్గు, ఆనందం, అలాగే బెరుకు అన్నీ ఉంటాయి. కానీ రామలక్ష్మి కళ్ళల్లో చూసారా ఏడుపు తప్ప ఇంకేమీ లేదు, ఆ కళ్ళల్లో కన్నీళ్లు తప్ప ఇంకా ఏమీ లేవండి. చూ రామలక్ష్మి చూడండి ఎలా ఏడుస్తుందో, అలాంటి బాధ పెడుతూ మన అమ్మాయికి పెళ్లి చేయటం, అలాంటి వాణ్ణిచ్చి పెళ్లి చేయటం కరెక్ట్ కాదండి అని జానకి అనగానే ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, జానకి ఏడుపు కాకుండా ఇంకేం ఉంటుంది కళ్ళల్లో, నువ్వు ఆ పెళ్ళి జరుగుతుంది అని అంటూ రఘురామ్ సీరియస్గా అంటాడు.
ఏడవ.
అలా అనేసరికి ఇక అప్పుడే జానకి ఏడుస్తూ, అది కాదండి, రామకి ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగకూడదండి, వద్దు ఈ పెళ్లి జరగకూడదు అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటే అప్పుడే ప్రశాంత్, ఏంటి అత్తయ్య మీరు అలా అంటున్నారు, అలా మాట్లాడొద్దత్తా అని చెప్పి అంటూ ఇలా అంటూ ఉంటాడు. రేయ్ నువ్వు నోరు ముయ్యరా, నువ్వు నోరు ముయ్యి అని అంటూ జానకి అంటుంది. అలా అనేసి ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే ప్రశాంత్ అంటాడు, అదేంటి అత్తగారు అలా మాట్లాడుతున్నారు, నా గురించి అంత చీప్గా మాట్లాడుతున్నారు, మామగారు చూడండి నా మీద అత్తగారికి అభిమానం ప్రేమ అంటే నమ్మకమే లేదు మామగారు అని అంటూ ప్రశాంత్ అంటాడు. అప్పుడే అలా అంటూ ఉంటే ప్రమీల టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక జానకి అంటుంది, నువ్వు నీలాంటి నీచుడు నా కూతురు మెల్లో తాళి కట్టడానికి వీల్లేదు అని జానకి అంటుంది. మామగారు అత్తగారు నన్ను చెడ్డవారని నమ్ముతున్నారు, చూడండి మామగారు ఒకసారి చెప్పండి అని ప్రశాంత్ అంటే రఘురామ్ అంటాడు, జానకి అలా మాట్లాడటం కరెక్ట్ కాదు జానకి, ప్రశాంత్ మంచివాడు, అందుకే ప్రశాంత్తోనే రామలక్ష్మి పెళ్లి జరుగుతుంది, ఎవరు వద్దన్నా ఎవరు ఏమన్నా తనతోనే పెళ్లి జరుగుతుంది. పంతులు గారు మీరు ముహూర్తం స్టార్ట్ చేయండి, ప్రశాంత్ నువ్వు అమ్మాయి మెల్లో తాళి కట్టు అని రఘురామ్ అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా అలా తాళి కట్టబోతూ ఉంటే ప్రమీల గారు మీరైనా చెప్పండి ప్రమీల గారు, ప్లీజ్ ప్రమీల గారు ఇప్పటికైనా నిజం చెప్పండి ప్రమీల గారు చెప్పండి అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది. అలా చెప్పినా సరే ప్రశాంత్ అలా రామ్ల వాళ్ళ అమ్మ వైపు సీరియస్గా చూసి చెప్పొద్దు అని సైగ చేస్తూ ఉంటే ప్రమీల సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడే జానకి మళ్ళీ రఘురామ్ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేసి వాడి గురించి మీకు తెలియదండి, మీరు నమ్ముతున్నారు, నేను నమ్ముతలేను, వాడు మంచివాడు కాదనే నేను నమ్ముతున్నానండి, మీరు ఇప్పటికైనా అర్థం చేసుకోండి అని అంటూ జానకి ఏడుస్తూ వద్దండి వాడితో పెళ్ళి వద్దండి అని అంటూ ఏడుస్తూ ఉండగానే ఇక అప్పుడే ఒక్కసారిగా ఇలా అంటూ ఉంటాడు పంతులు గారితో రఘురామ్, తాళి కట్టమని చెప్పు పంతులు గారు, రా ప్రశాంత్ నువ్వు తాళి కట్టు అని అంటే సరే అని ప్రశాంత్ ఇలా తాళి కడదామని రామలక్ష్మి మెల్లో తాళి వేసి ఇలా వెనకాల కట్టబో కడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అన్నయ్య ఆపండి అని అంటూ ప్రమీల అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే వీడు వీడు పెళ్ళి ఆపాలి అన్నయ్య అని అనేసి ప్రమీల చెప్తుంది. ఆ మాట వినేసి ఇంకా అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మళ్ళీ ప్రశాంత్ లేచి తాళి పట్టుకొని అలాగే నిలబడి వాళ్ళ అమ్మ వైపు సీరియస్గా చూస్తూ ఉంటే ఇక అప్పుడే ప్రమీల ఇలా అంటూ ఉంటుంది, అవును అన్న అన్నయ్య అసలు వీడు దుర్మార్గుడు అన్నయ్య, వీడు మనిషే కాడన్నయ్య, రామలక్ష్మికి తాళి కాదు కదా, రామలక్ష్మి నీడ తాకే అర్హత కూడా వీడికి లేదు అన్నయ్య, వీడు అంతటి దుర్మార్గుడు అన్నయ్య అని చెప్పి అంటూ చెప్తూ ఉంటుంది ప్రమీల. ఇక అప్పుడే రఘురామ్ ఏం మాట్లాడుతున్నావమ్మా నీ కొడుకు కోసం అని అంటే, అవునన్నయ్య వీడు చాలా దుర్మార్గుడు అన్నయ్య, వీడికి రామలక్ష్మిని చేసుకునే అర్హత లేదు అన్నయ్య, వదిన చెప్పిన ప్రతి మాట నిజం అన్నయ్య అని అంటూ ప్రమీల అంటుంది. అప్పుడు ప్రశాంత్ అంటాడు, అమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ సీరియస్గా అనగానే నువ్వు ఊరుకోరా, నీకు ఇంకా సపోర్ట్ చేసి నేను చెడ్డవాణ్ణి చెడ్డదాన్ని అనిపించుకోలేను, ఇంకా నేను నీకు ఇంకా సపోర్ట్ చేస్తూ పోతే నా నేను అసలు మనిషినే కాకుండా పోతాన్రా అని అంటూ ప్రమీల అంటుంది. అన్నయ్య నేను చెప్పేది మొత్తం మీరు వినాల్సిందే అని అంటూ ప్రమీల ఇలా అంటూ ఉంటుంది. అవునన్నయ్య అసలు వదిన చెప్పిన ప్రతి మాట నిజం, వీడు చాలా దుర్మార్గుడు, రామలక్ష్మి విషయంలో చాలా అన్యాయం చేశాడు, అంతేకాదు అన్నయ్య ఇంకా అక్కడ శౌర్య ప్రాణాలతో పోరాడుతున్నాడు అని నిజం చెప్పింది వదిన, వాడు నిజంగానే మనిషి అన్నయ్య, వాడు అసలైన కొడుకు అంటే వాడే అన్నయ్య, వాడు నిజంగా ప్రాణాలతో పోరాడుతున్నాడు, అదే విషయం గురించి ఇంకా వదిన చెప్తూ ఉంది అని అంటూ చెప్తే జానకి అప్పటికి రఘురామ్తో చెప్తూనే ఉంటుంది, అక్కడ శౌర్య ప్రాణాలతో పోరాడుతున్నాడు, ఇక వీళ్ళు కొట్లాడారు గొడవ పడ్డారు అని అంటూ జానకి చెప్తే ప్రశాంత్ అంటాడు, మేమెందుకు కొట్లాడతాం మేమెందుకు గొడవ పడతామని వాదిస్తాడు కదా. అవన్నీ గుర్తు తెచ్చుకొని ప్రమీల వాళ్ళ ఆయన్ని తల మీద కొడతాడు కదా ప్రశాంత్, అదంతా గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, వదిన చెప్పింది నిజమే, నేను మా ఆయన గొడవ పడ్డాము, అలాగే వీడు మా ఆయన్ని చంపేసేలాగా ఉన్నాడు, మేము నిజంగా గొడవ పడ్డాం అన్నయ్య. ఈ వీడితో వీడికి ఇంకా పెళ్లి జరిపించాలని ఇంకా గొడవ పడితే నేను వీడికి సపోర్ట్ చేస్తూ పోతే వీడు ఇంకా ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తాడో నాకే అర్థం కావట్లేదు. అందుకే ఇప్పటికైనా ఒక ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదని నిజం చెప్తున్నానన్నయ్య. వీడు చాలా దుర్మార్గుడు అన్నయ్య. అసలు కొడుకంటే శౌర్య, శౌర్య నా పెద్ద కొడుకు, వాడు కొడుకంటే వీడిని కాపాడటం కోసం వాడు ఎన్నో చేశాడు అన్నయ్య. వీడిని కాపాడటం కోసం వాడు చాలా చేశాడు. అంతేకాదు ఇప్పుడు వాడు చావు బ్రతుకుల్లో కూడా ఉన్నాడు. వీడి కోసమే వాడు అదంతా చేశాడు అన్నయ్య అని అంటూ చెప్తూ ఉంటుంది ప్రమీల. ఇంకా వీడు అసలు రామలక్ష్మికి వీడికి పెళ్లి సెట్ చేశాం కదన్నయ్య, అప్పుడే శౌర్య రామలక్ష్మి రామలక్ష్మి శౌర్యని ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకున్నాడు. ఇక ప్రేమించింది అంటే వాళ్ళ నాన్న ఒప్పుకుంటాడు అనుకున్నాడో ఏంటో తెలియదు కానీ అప్పటి నుంచి రామలక్ష్మి మీద పగబట్టాడు. రామలక్ష్మిని ఎలాగైనా దక్కించుకోవాలన్న పంతం తప్ప వాడికి ఇంకేమీ లేదు అన్నయ్య. రామలక్ష్మిని దక్కించుకోవాలని చెప్పి ఇంకా మీకు రామలక్ష్మి మీద చెడ్డ అభిప్రాయం కలిగేలా చేశాడు. అంతేకాదు ఆ రోజు గుడి దగ్గర రామలక్ష్మికి మత్తు మంది ఇచ్చింది వీడే. రామలక్ష్మిని పాడు చేసి ఇంకా అలా చేస్తే ఎవరు చేసుకోరు, నన్నే చేసుకుంటుంది అన్న ధైర్యంతో అలా చేశాడు అన్నయ్య. ఇంకా అన్నీ చేసింది వీడే. అసలు వీడు ఇంత తప్పు చేసిన ఆ శౌర్యకి తను నిజం తప్పు కాదు, నేను మంచివాణ్ణి అని ప్రూవ్ చేసుకోవటానికి ఆధారం దొరికింది. అయినా సరే వాడిని వెళ్ళి నేను అడిగాను, నా కొడుకును కాపాడరా, చంపేస్తాడు అని ఒకే మాట అడిగాను అన్నయ్య. వాడు ఏమన్నాడో తెలుసా? నా జీవితం నాశనం అయిపోయినా పర్వాలేదమ్మా, నువ్వు నన్ను బ్రతిమలాటం ఏంటి, నేను అమ్మనే కాను, సొంత తల్లినే కాను, అయినా సరే నేను కనకపోయినా వాడు నా కన్న కొడుకులా చేశాడు అన్నయ్య. నా కోసం అమ్మా, నీకోసం ఈ వీడియోని డిలీట్ చేస్తానమ్మా అని చెప్పి డిలీట్ చేశాడు అన్నయ్య. వాడు నా కొడుకు అని అంటూ వీడు దుర్మార్గుడు అన్నయ్య, దుర్మార్గుడు, నా కడుపున చెడబుట్టాడన్నయ్య, నా కడుపున పుట్టకపోయినా వాడే నా కొడుకు అన్నయ్య అని అంటూ ప్రమీల ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. రామలక్ష్మిని చాలా ఎంతో ప్రేమించాడు శౌర్య. అయినా సరే వీడి కోసం ప్రేమని త్యాగం చేశాడు. అలాగే వీడి కోసం మమ్మల్ని కూడా దూరంగా ఉంచినా సరే భరించాడు. వీడి కోసం ప్రేమని త్యాగం చేశాడు. ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నానని తెలిసి వాడు చావు బ్రతుకుల్లో ఉన్నాడు. వీడు మాత్రం మనిషి కాదు అన్నయ్య, వీడు పశువు, పశువు కంటే హీనమైన వాడన్నయ్య వీడు అని అంటూ ఏడుస్తూ చెప్తూ ఉంటే రఘురామ్ కోపంగా చూస్తూ ఉంటాడు ప్రశాంత్ వైపు. ఇక ప్రశాంత్ ఏమో కంగారుగా చూస్తూ ఉంటాడు. ఇక జానకి అందరూ అలా చూస్తూ ఉంటారు ఏడుస్తూ. ఇక అప్పుడే ప్రమీల ప్రశాంత్ గురించి అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. ఎన్నోసార్లు రామలక్ష్మిని ఇలా చేయాలని చూశాడు అన్నయ్య వాడు. అయినా అయినా తల్లిగా నేను భరిస్తూ పోయాను. ఏ నా కొడుకే కదా మారుతాడులే, రామలక్ష్మి కోసమే కదా చేస్తున్నాడు అనుకున్నానే కానీ వీడు చివరికి ప్రాణాలు తీసేదాకా వచ్చాడన్నయ్య. అందుకనే వీడిని ఊరికే వదలకూడదన్నయ్య, ఊరికే వదలకూడదు. వీడు అసలు మనిషే కాదు. నా కొడుకు శౌర్య, నాకు పుట్టకపోయినా వాడే నా కొడుకు, వాడే నా సొంత కొడుకు అన్నయ్య అని చెప్పి ప్రమీల ఏడుస్తూ ఉంటుంది.